మన్నా మాధుర్యము ప్రభు యేసు వర్తమానము వినుమా ప్రియనేస్తమా, విని నీవు ప్రభుని విశ్వసించుమా. వినుమా ప్రియనేస్తమా, విని నీవు ప్రభుని విశ్వసించుమా.
Praise the lord. దేవునికి స్తోత్రం. అనుదిన మన్నా అనే ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రియ సోదరి సోదరులారా, మన ప్రభును రక్షకుడునైన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామములో మీ అందరికీ శుభాలు వందనాలు తెలియచేయుచున్నాను. ప్రభునందు ప్రియ దేవుని యొక్క బిడ్డలారా, ఈ క్రిస్మస్ పండుగ దినాలలో మనమంతా కూడా కలిసి ప్రభుని స్తుతిస్తూ ఆరాధిస్తూ ఆయన సన్నిధిలో సంతోషిస్తున్న ఈ దినాలలో దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి ఒక శ్రేష్టమైన వాక్య భాగాన్ని ఈరోజు ధ్యానం చేద్దాం. పరిశుద్ధ గ్రంథాలు తెరవండి. లూకా సువార్త 2వ అధ్యాయము 19వ వచనం. అయితే మరియా ఆ మాటలన్నీయు తన హృదయములో తలపోసుకొనుచు భద్రము చేసుకొనెను. ప్రభునందు ప్రియ దేవుని యొక్క బిడలారా, దేవుని పరిశుద్ధ గ్రంథంలో ఈ లూకా సువార్త 2వ అధ్యాయములో మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారు జన్మించినటువంటి దినమందు ఆ బెత్లెహేము దగ్గరలో ఉన్న పొలాలలో కొంతమంది గొర్రెల కాపరులు తమ మందలను కాచుకుంటూ ఉన్నారు. అలా కాచుకొనుచున్న సమయంలో దేవుని దూత వారి యొద్దకు వచ్చి నిలిచింది. దేవుని మహిమ వారి చుట్టూ ప్రకాశించింది. ఆ సమయంలో ఆ గొర్రెల కాపర్లు భయపడిపోతూ ఉన్నారు. అయితే వారి దగ్గరకు వచ్చిన దేవుని దూత మాట్లాడుతుంది, కాపర్లారా భయపడకుడి, ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానాన్ని నేను మీకు తెలియజేస్తున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఈయన ప్రభు అయిన క్రీస్తు. ఆయన బెత్లెహేములో ఒక పశువుల తొట్టిలో ఆయనను పరుండబెట్టిరి అని ఆ దేవుని దూత గొర్రెల కాపరులకు తెలియపరిచింది. అలా తెలియపరిచిన తరువాత పరలోక సైన్య సమూహము దిగి వచ్చింది. ఆ దూతతో కలిసి వారు ఆరాధన చేయడం మొదలుపెట్టారు. సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయన కిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగునుగాకని వారు స్తోత్రము చేయుచు ఆరాధించారు. ఆ తరువాత ఈ గొర్రెల కాపరులు ఒకరితో ఒకరు మాట్లాడుకున్నారు. లోకరక్షకుడు జన్మించాడు, ఆయన వెళ్ళి చూసొద్దామని చెప్పి తమతో చెప్పబడిన మాటలను బట్టి ఒకరినొకరు ప్రోత్సహించుకుని ఆ యొక్క యేసయ్య దగ్గరికి, లోకరక్షకుని దగ్గరికి వారు వచ్చారు. ప్రభువును చూచారు, ఆయన ఆరాధించారు. వారిప్పుడు తల్లి అయిన మరియతో చెప్తున్నారు, అమ్మా మేం పొలములో ఉన్నాం, మా దగ్గరికి దేవుని దూత వచ్చింది, మాకిలా తెలియపరిచింది. ఈ లోపల అనేకమైన దేవదూతలు అనేక మంది వచ్చారు. ఆ వచ్చిన వారందరూ కలిసి ఇలా పాటలు పాడారు, ఇలా ఆరాధించారని ఆ జరిగిన విషయాలన్నీ కూడా మరియకు యోసేపు గారికి తెలియపరిచారు. వాక్యంలో రాయబడిన మాట ఏమిటి అని అడిగితే, తల్లి అయిన మరియా వారు చెప్పిన మాటలను తన హృదయములో భద్రం చేసుకుంది అని వాక్యం చెప్తుంది. నిజమే, దేవుని బిడ్డలుగా ఆయన ఆరాధించే మనము కూడా మన హృదయములో దేవుని వాక్యమును భద్రం చేసుకోవాలి, ఆ వాక్యమును కాపాడుకోవాలి. ఎందుకంటే ఈ లోకములో శరీర సంబంధంగా అనేకమైన వాటిని భద్రం చేసుకుంటూ ఉంటారు. ఎందుకంటే ధనమును, బంగారమును, విలువైనటువంటి డాక్యుమెంట్స్ను, ఆస్తి వివరాలను భద్రం చేసుకుంటూ ఉంటాం. వాక్యంలో రాయబడి ఉంది, సామెతల గ్రంథం 11వ అధ్యాయం 4వ వచనంలో, ఉగ్రత దినమందు ఆస్తి అక్కరికి రాదు అని వాక్యం చెప్తుంది. ఈరోజు ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఏం భద్రం చేసుకోవాలో దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి కొన్ని విషయాలను జాగ్రత్తగా మనం ధ్యానం చేద్దాం. చూడండి, మీ పరిశుద్ధ గ్రంథాలు తెరిచి సామెతల గ్రంథం 4వ అధ్యాయం 23వ వచనాన్ని చదువుకుందాం. కాబట్టి అన్నిటికంటే ముఖ్యముగా నీ హృదయమును భద్రముగా కాపాడుకొనుము. ప్రియ దేవుని యొక్క బిడ్డలారా, మనం ఏం భద్రం చేసుకోవాలి? వాక్య భాగంలో సొలొమోను గారు ఈ సామెతల గ్రంథం 4వ అధ్యాయం 23వ వచనంలో చెప్తున్నారు, అన్నిటికంటే ముఖ్యముగా అనగా ధనము కంటే, బంగారము కంటే, విలువైన ఆస్తుల కంటే, వాహనాల కంటే, ఈ లోకంలో ఏవో ఏవో మనం భద్రం చేసుకుంటూ ఉంటాం. వాటన్నిటికంటే ముఖ్యముగా హృదయాన్ని భద్రం చేసుకోవాలి. ఎందుకు ఈ హృదయాన్ని భద్రం చేసుకోవాలి, ఎందుకు ఈ హృదయాన్ని కాపాడుకోవాలి అని నేను అడిగితే, యిర్మీయా ప్రవక్త 17వ అధ్యాయం 9వ వచనంలో చెప్తున్నారు, హృదయము అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి కలిగినటువంటిది, దాన్ని గ్రహింపగలిగిన వారు ఎవరు అని వాక్యంలో రాయబడి ఉంది. నిజమే ప్రియ దేవుని బిడ్డలారా, హృదయము మోసకరమైంది. ఒక వ్యక్తి చెడిపోవడానికి, ఒక వ్యక్తి పాపములో పడిపోవడానికి, తన జీవితాన్ని నాశనం చేసుకోవడానికి హృదయమే కారణం. ఎందుకో నేను అడిగితే, ఈ హృదయములో నుండి చెడ్డవి అనేకము వస్తున్నాయి. చూడండి, మార్కు సువార్త 7వ అధ్యాయం 21వ వచనాన్ని చదువుకుందాం. లోపల నుండి అనగా మనుషుల హృదయములో నుండి దురాలోచనలు, జారత్వములు, దొంగతనములు, నరహత్యలు, వ్యభిచారమును, లోభమును, చెడుతనమును, కృత్రిమమును, కామ వికారమును, మత్సరమును, దేవదూషణయు, అహంభావమును, అవివేకమును వచ్చును. ఈ చెడ్డవన్నీయు లోపలి నుండియే బయలు వెళ్ళి మనుషుని అపవిత్రపరుచునని ఆయన చెప్పెను. యేసు ప్రభు చెప్తున్న ఒక అద్భుతమైనటువంటి మాట ఇది. మానవుని హృదయములో నుండి ఈ చెడ్డవన్నీ వస్తున్నాయి, ఇవే మనుషుని అపవిత్రపరుస్తున్నాయి. ప్రియ దేవుని యొక్క బిడ్డలారా, మనం అపవిత్రులుగా పాపులుగా ఉంటే నిత్యరాజ్యములో చేర్చబడలేం. మన హృదయాన్ని పవిత్రం చేసుకోవాలి. ఈ హృదయము పవిత్రపరచబడాలి అని నేను అడిగితే ఈ హృదయాన్ని మన ప్రభువుకి సమర్పించాలి. యేసయ్య ఈ హృదయం అనే తలుపు దగ్గర నిలబడి ఆయన తలుపు తడుతున్నాడు. ఎవడైనను నా స్వరము విని తలుపు తెరిస్తే నేను లోపలికి వస్తాను అని అంటున్నారు. మన హృదయములో యేసయ్య నివసించడానికి, మన హృదయాన్ని పవిత్రపరచడానికి, మన హృదయమునే దేవాలయముగా మార్చడానికి యేసయ్య మన హృదయంలోనికి రాబోతున్నారు. అందుకే ప్రభు పిలుస్తున్నారు, నా కుమారుడా నీ హృదయమును నాకిమ్ము అని అన్నారు. ఈరోజు ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని బిడ్డలారా, మన హృదయమును పవిత్రముగా భద్రం చేసుకోవాలి. అలా పవిత్రపరచబడాలి అని అంటే మన హృదయములో యేసయ్యకు చోటు ఇవ్వాలి. ఇంకేమి భద్రం చేసుకోవాలో వాక్య భాగంలో నుండి మరికొన్ని విషయాలను జాగ్రత్తగా ధ్యానం చేద్దాం. చూడండి, దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి సామెతల గ్రంథం 21వ అధ్యాయం 23వ వచనం, నోటిని నాలుకను భద్రము చేసుకొనువాడు శ్రమల నుండి తన ప్రాణమును కాపాడుకొనును.
ప్రియ దేవుని యొక్క బిడ్డలారా, చాలా జాగ్రత్తగా గమనించండి. రెండవదిగా మన నోటిని, మన నాలుకను మనం భద్రం చేసుకోవాలి. ఎందుకో నేను అడిగితే వాక్యం చెప్తుంది, జీవ మరణములు నాలుక వశము అని వాక్యం చెప్తుంది. అంటే ఒక వ్యక్తి పరలోకం చేరాలన్నా, ఒక వ్యక్తి నరకానికి వెళ్ళాలన్నా ఎవరి వశంలో, ఎవరి స్వాధీనంలో ఉన్నాయి అని నేను అడిగితే ఈ నోటిలో, ఈ నాలుక స్వాధీనములో ఉన్నాయి. మన నాలుకను మనం కాపాడుకోవాలి. ఎందుకంటే యేసు ప్రభు వారు చెప్పారు మత్తయి సువార్తలో, నీ మాటలను బట్టియే నువ్వు నీతిమంతుడు అని తీర్పు పొందుతావు, నీ మాటలను బట్టియే నువ్వు అపరాధి అని తీర్పు పొందుతావు. మన మాటలే మనలను నీతిమంతులుగా పరిశుద్ధులుగా చేసేది, మన మాటలే మనలను అపవిత్రులుగా అపరాధులుగా చేసేది. అందుకే భక్తుడైన యాకోబు గారు మొదటి అధ్యాయం 26 వచనంలో ఆయన అంటారు, 19 నుంచి మనం చదువుకుంటూ వస్తే అక్కడ రాయబడి ఉంటుంది, వినుటకు వేగిరపడేవారిమై ఉండాలి, మాటలాడుటకు నిదానించేవారిగా మనం ఉండాలి. మన నోటికి, మన నాలుకకు మనం కళ్ళెం పెట్టుకోవాలి. ప్రియ దేవుని యొక్క బిడ్డలారా, నా నోరు నా ఇష్టం అని ఏది పడితే మాట్లాడితే మన మాటలను బట్టి అపవిత్రులమైపోతాం. ప్రియ దేవుని యొక్క బిడ్డలారా, మన నోటిని మనం భద్రం చేసుకోవాలి, మన నాలుకను మనం కాపాడుకోవాలి. ఎప్పుడైతే అలా నోటిని నాలుకను భద్రం చేసుకుంటామో అప్పుడే పవిత్రులుగా, పరిశుద్ధులుగా, భక్తిపరులుగా ఈ లోకంలో మనం కొనసాగుతాం, ఆయన రాజ్యానికి చేర్చబడతాం. చూడండి, మరి ఇంకొక మాటను పరిశుద్ధ గ్రంథంలో నుండి జాగ్రత్తగా ధ్యానం చేసుకుందాం. జెకర్యా గ్రంథం 3వ అధ్యాయం 7వ వచనం. సైన్యములకధిపతియగు యెహోవా సెలవిచ్చునదేమనగా, నా మార్గములలో నడుచుచు నేను నీకప్పగించిన దానిని భద్రముగా గైకొనుము. ప్రియ దేవుని యొక్క బిడ్డలారా, జాగ్రత్తగా గమనించండి. ఎందుకనగా మన హృదయాన్ని భద్రంగా కాపాడుకోవాలి, మన నోటిని నాలుకను భద్రంగా కాపాడుకోవాలి. ఇక్కడ మరొక మాట కనబడుతుంది. ఏమిటి ఆ మాట అని అడిగితే, ప్రభు సన్నిధిలో నడుస్తున్న మన జీవితాలలో ప్రభు ఏదైతే ఆయన మనకు అప్పగించారో అప్పగించిన దానిని భద్రముగా మనం కాపాడుకోవాలి. ఎందుకనగా ఆయన సన్నిధిలో ఉన్న బిడ్డలకు ఆయన రక్షణనిచ్చాడు, ఆయన పరిశుద్ధతనిచ్చారు, ఆయన తలాంతులనిచ్చారు, వరాలనిచ్చారు, ఆత్మచేత అభిషేకించారు. ప్రియ దేవుని యొక్క బిడ్డలారా, దేవుడు మనకిచ్చిన అభిషేకమును, దేవుడు మనకిచ్చిన శక్తిని, దేవుడు మనకిచ్చిన వరములను, మనకప్పగించిన దానిని మనం భద్రంగా కాపాడుకోవాలి. వాటిని పోగొట్టుకోకూడదు. పరిశుద్ధ గ్రంథంలో దేవుడిచ్చిన దానిని పోగొట్టుకొని ఏడ్చిన భక్తులు కూడా ఉన్నారు.
భక్తుడైనటువంటి ప్రధాన గాయకుడైన దావీదు గారు కూడా ఒక రోజునాడు ఆయన చూడకూడని దృశ్యం చూశాడు, చేయకూడని పాపం చేశాడు. ఆ పాపం చేయుట ద్వారా తనలో ఉన్న దేవుని ఆత్మ వెళ్ళిపోయింది, ఆ రక్షణ ఆనందాన్ని కోల్పోయాడు. 51వ కీర్తన రాస్తూ దేవుని సన్నిధిలో ఏడుస్తున్నాడు, ప్రభువా నాకు మరలా రక్షణానందాన్ని దయచేయండి అయ్యా, నీ ఆత్మను దయచేయండి అయ్యా, నీ అభిషేకాన్ని దయచేయండి అయ్యా, నేను పాపం చేశానయ్యా, నేను ఆ పాపము ద్వారా నీవు నాకు ఇచ్చిన దానిని నేను పోగొట్టుకున్నానయ్యని ఆయన ఏడ్చి ప్రార్థన చేసినట్లుగా పరిశుద్ధ గ్రంథంలో కనబడుతుంది. ప్రియ దేవుని యొక్క బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథంలో న్యాయాధిపతుల దినాలలో సాంసోన్ అనబడినటువంటి యవనస్తుడు, బలాఢ్యుడు, పరాక్రమం కలిగిన వాడు, దేవుడు ఆయనకు అభిషేకాన్ని ఇచ్చాడు, శక్తినిచ్చాడు, ఎంతమంది శత్రువులనైనా జయించేటటువంటి బలాన్ని ఇచ్చాడు. వాక్యం చెప్తుంది, గాడిద దవడ ఎముకతో 1000 మంది సర్దారులను చంపాడు. అటువంటి శక్తివంతుడు ఒక రోజునాడు వెళ్ళకూడని స్థలంలోకి వెళ్ళాడు, చేయకూడని పాపం చేశాడు, తినకూడనివి తిన్నాడు, త్రాగకూడనివి త్రాగాడు, చెప్పకూడని రహస్యము చెప్పాడు. తనలో ఉన్న అభిషేకాన్ని పోగొట్టుకున్నాడు, శక్తిని పోగొట్టుకున్నాడు, బలాన్ని పోగొట్టుకున్నాడు. ఇప్పుడు ఏడుస్తున్నాడు, ప్రభువా మరింకొకసారి అయ్యా నన్ను దర్శించయ్యా, నీ శక్తిని పోగొట్టుకున్నానయ్యా, నీ బలాన్ని పోగొట్టుకున్నానయ్యా, అయ్యా మరలా నీవు నా ఎడల కనికరపడు నాయనని ప్రార్థన చేయడం ప్రారంభించాడు. ఈరోజు ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని యొక్క బిడ్డలారా, మీ జీవితంలో కూడా దేవుడు మీకు ఇచ్చినటువంటి ఆ అప్పగించిన దానిని పోగొట్టుకోవద్దు. దేవుడు మీకు ఇచ్చిన అభిషేకాన్ని, దేవుడు మీకు ఇచ్చిన తలాంతులను, దేవుడు మీకు ఇచ్చిన వరమును, ఏ వరము చేతైతే వాడబడుతున్నావో ఆ వరమును జాగ్రత్తగా కాపాడుకో. నీతిమంతుడిగా ఉండు, న్యాయంగా నమ్మకస్తుడిగా జీవించు. ఎప్పుడైతే అలా జీవిస్తావో ప్రభు నిన్ను ఆయన సన్నిధిలో నిలబెడతారు. ఈరోజు మాటలు వింటున్న ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఏం భద్రం చేసుకోవాలో మరింకొక మాటను చదివి ఇక ప్రార్థన చేసుకుందాం. సామెతల గ్రంథం 3వ అధ్యాయం 21వ వచనం. నా కుమారుడా, లెస్సయైన జ్ఞానమును వివేచనను భద్రము చేసుకొనుము. ప్రియ దేవుని యొక్క బిడ్డలారా, జ్ఞానమును భద్రం చేసుకోవాలి, జ్ఞానాన్ని సంపాదించాలి. వాక్యం చెప్తుంది, జ్ఞానము ముత్యముల కన్నా శ్రేష్టమైనదని వాక్యంలో రాయబడి ఉంది. పరిశుద్ధ గ్రంథంలో రాయబడిన మాట, జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టునని వాక్యం చెప్తుంది. ప్రతి వ్యక్తికి జ్ఞానం కావాలి. ఈరోజు జ్ఞానము లేకయే ప్రజలు నశించిపోతున్నారు. జ్ఞానాన్ని సంపాదించుకోవాలి, జ్ఞానాన్ని భద్రం చేసుకోవాలి. మీరు అడగొచ్చయ్యా, మరి జ్ఞానం ఎక్కడ దొరికిద్దండి? జ్ఞానము దొరికే స్థలం ఏదండి? ఒక వ్యక్తి జ్ఞానం పొందుకోవాలంటే ఏం చేయాలి? వాక్యంలో యాకోబు రాసిన పత్రిక 1వ అధ్యాయం 5వ వచనంలో రాయబడి ఉంది, మీలో ఎవనికైనాను జ్ఞానము కొదువుగా ఉన్న ఎడల అతడు దేవుని అడుగవలెనని వాక్యం చెప్తుంది. ఎవరైతే దేవుని దగ్గరికి వెళ్ళి జ్ఞానం కావాలని అడుగుతారో అడిగినటువంటి వారికి ఆయన జ్ఞానమునిచ్చే దేవుడు. పరిశుద్ధ గ్రంథంలో దావీదు గారి కుమారుడైన సొలొమోను దేవుని సన్నిధిలోకి వెళ్ళారు, 1000 దహన బలులు అర్పించారు, ప్రార్థన చేశారు. ఆ రాత్రి ప్రభు ప్రత్యక్షమై, సొలొమోను నీకేం కావాలి అని అడిగితే సొలొమోను అడుగుతున్నారయ్యా జ్ఞానం కావాలి, నీ ప్రజలను పరిపాలన చేయడానికి జ్ఞానం అవసరం, జ్ఞానం దయచేయండి అని అంటే ప్రభు ఆయనకి జ్ఞానము, వివేచన ప్రభు అనుగ్రహించారు. ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని బిడ్డలారా, నీ కుటుంబాన్ని నడిపించుకోవాలన్నా, నీ వ్యాపారం అభివృద్ధి అవ్వాలన్నా, నీ చేతి పనులు ఆశీర్వదించబడాలన్నా, నీ ఆధ్యాత్మిక జీవితాన్ని కట్టుకోవాలన్నా నీకు జ్ఞానం చాలా అవసరం. జ్ఞానం కొరకు దేవునిని అడగండి. ఆ జ్ఞానమును మీ హృదయంలో భద్రం చేసుకుని మీరు మీ కుటుంబాలు ఆశీర్వదించబడండి. దేవుడి మాటలను మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్. మీ కొరకు, మీ కుటుంబ క్షేమం కొరకు ప్రార్థన చేస్తాను. తలలు వంచండి, కళ్ళు మూసుకోనండి, ప్రార్థనలు ఏకీభవించండి. మహాపరిశుద్ధుడును ప్రేమ కలిగిన మా పరమ తండ్రి, నీకు వందనాలయ్యా. అయ్యా, నీ బిడ్డలను మీరు దీవించండి, బలహీనులను బాగు చేయండి, నెమ్మది లేని వారికి నెమ్మదిని దయచేయండి, సమస్యలలో ఉన్న వారికి విడుదల కలుగునుగాక ఆజ్ఞాపిస్తున్నాను. మా పరమ తండ్రి, మరియా తన హృదయములో నీ మాటలను భద్రం చేసుకున్న రీతిగా మా హృదయములో నీ మాటలను భద్రం చేసుకోవాలి, మా హృదయాన్ని కాపాడుకోవాలి అయ్యా. మా నోటిని, మా నాలుకను మేము కాపాడుకోవాలి. నీ వాక్యానుసారంగా నీవు మాకు అనుగ్రహించినటువంటి అభిషేకమును, తలాంతులను, వరములను భద్రం చేసుకునే కృప నీ బిడలమైన మాకు అనుగ్రహించండి. ఈ పగలంతయు నీ బిడల ప్రయాణాలలో, పనులలో కృపా క్షేమములు అనుగ్రహించి ఆశీర్వదించమని యేసు క్రీస్తు అతి పరిశుద్ధమైన నామం పేరట ప్రార్థన చేసి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. మన ప్రభు అయిన యేసు క్రీస్తు కృప మీకు తోడుగా ఉండి నడిపించునుగాక. ఆమేన్. ఈరోజు పుట్టినరోజు మరియు పెళ్లి రోజు జరుపుకుంటున్న వారికి సీసలి మన్నా చర్చి తరపున మా కుటుంబ పక్షముగా మీకు శుభాలు తెలియపరుస్తున్నాం. May God bless you. దేవుడు మీకు తోడుగా ఉండి మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. దయచేసి గమనించండి, మీ కొరకును మీ కుటుంబం కొరకును దేవుడు మిమ్ములను అభివృద్ధి పరచాలని నిత్యము మేము ప్రార్థన చేస్తున్నాం. ఏమైనా ప్రార్థన అవసరతలు ఉన్న ఎడల ఈ స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి ఫోన్ చేసి తెలియపరచండి. ప్రియ దేవుని బిడ్డలారా, అనుదిన మన్నా అనే ఈ వర్తమానాలు మీ స్నేహితులకు, మీ బంధువులకు కూడా షేర్ చేయండి. మన్నా చర్చ్ సీసలి అనే ఈ యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ వందనాలు.
శ్రీయేసుండు జన్మించే రేయిలో, నేడు పాయక బెత్లెహేమయూరిలో. కన్నియ మరియమ్మ గర్భమందున ఇమ్మానుయేలనెడే నామమందున.